Bigg Boss హౌస్లో ఇప్పుడు 13 వారాలు పూర్తి చేసుకొని హౌస్లో ఇప్పుడు 7 మంది కంటెస్టెంట్స్ మాత్రమే మిగిలారు. ఇక అర్జున్ అంబటి హౌస్లో కెప్టెన్సీ కంటెండర్గా అలానే ఇప్పుడు టికెట్ టు ఫినాలి రేస్లో టికెట్ టు ఫినాలి ఫస్ట్ కంటెస్టెంట్గా అయిపోయాక ఇప్పుడు తన కాకుండా మిగతా హౌస్మేట్స్ మధ్యన నామినేషన్ ప్రాసెస్ అయితే జరిగిపోయింది. అయితే గత వారం నామినేషన్తో పోల్చుకుంటూ ఈ వారం నామినేషన్లో అయితే పల్లవి ప్రశాంత్ అమర్దీపుల మధ్యన ఘాటుగానే నామినేషన్ ప్రాసెస్ జరిగింది. అన్నా, నీ క్యాప్టెన్సీ కోరిక నెరవేరిపోయింది, మరి నువ్వు నాకు అనిన మాటల్ని వెనక్కి తీసుకోగలవా, నేను పడిన బాధని వెనక్కి రప్పించగలవా అంటూ పల్లవి ప్రశాంత్ అయితే ఇచ్చి పడేస్తూ వచ్చేశాడు. దానికి గల కారణం అమర్దీప్ కెప్టెన్ అవ్వలేకపోయినందుకు తను కెప్టెన్ అవ్వడం కోసం బాల్స్ని కొట్టకుండా అలానే తనకి చేయాల్సిన సహాయం అది పల్లవి ప్రశాంత్ చేసినప్పటికీ అమర్ మాత్రం పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయాలనుకున్నాడు. ఈ విషయంపై ప్రశాంత్ అయితే చాలానే ఏడుస్తూ వచ్చేసాడు. మరోవైపు యావర్ శోభా శెట్టి, ప్రియాంక అమర్దీప్, యావర్ అమర్దీపుల మధ్యన కూడా ఫుల్ వార్ అయితే జరుగుతూ కనిపించేసింది. ఇలా హౌస్లో ఉన్న ఏడుగురులో ఆరుగురు అయితే నామినేషన్లో కనిపించేశారు.